రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా నెల్లూరు జిల్లా మహిళా మోర్చా జిల్లా కమిటీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు శ్రీమతి కరణం సుభాషిణి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ముఖ్యంగా మహిళా సాధికారతను దృష్టిలో ఉంచుకొని ప్రవేశపెట్టారనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధానిని మహిళా లోకం ఉద్యమం చేసి ప్రభుత్వాన్ని మార్చిన పరిస్థితిలో అమరావతి అభివృద్ధి కోసం ఏకంగా పదిహేను వేల కోట్లను శాంక్షన్ చేసి నిర్మాణ రంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. గ్రామీణ మహిళలకు ఉపాధి రంగం అభివృద్ధి సాధనలో డ్రోన్ దీదీ యోజన పథకం కింద డ్రోన్ పైలట్లను మహిళలకే కేటాయించి నెలకు పదిహేను వేల రూపాయలు జీవనోపాధి వచ్చేటట్టుగా ఏర్పాటు చేశారని వాళ్ళు
అందరికీ నమస్కారం. నా పేరు కరణం సుభాష్ని. నేను నెల్లూరు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలని. నిన్న నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి మాట్లాడుకో మాట్లాడుకోవాలనుకుంటే రాష్ట్ర రాజధాని అమరావతికి నిర్మాణానికి పదహైదు కోట్లు కేటాయించడం జరిగింది. ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి రాజధాని లేకుండా ఉంటున్నాము మన రాష్ట్రానికి. ఇప్పుడు అది దానికి నరేంద్ర మోడీ గారు కేంద్రము నరేంద్ర మోడీ గారు కేటాయించడం జరిగింది. అది చాలా సంతోషించదాయక విషయం అది. మరియు ముఖ్యంగా మహిళల గురించి మాట్లాడుకోవాలంటే మహిళలకి మహిళలకి బాలికలకి సంక్షేమంగా ఆర్థిక పరంగా ఎంతో పెద్దపీట వేశారు. దానికి గాను మూడు లక్షల కోట్లు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ముద్రా లోన్స్ కి పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచారు. అలాగే డ్వాక్రా మహిళలకి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షలకు చేశారు. దాని అది వడ్డీ లేని రుణం అన్నమాట అది. మరియు మహిళలకి, మహిళా రైతులకి, గ్రామాల్లో ఉన్న మహి మహిళా రైతులకి దీ దీది డ్రోన్ దీది అనే పథకం ద్వారా ద్వారా మహిళలకి కోట్లు కేటాయించడం జరిగింది. మహిళలు వ్యవసాయం చేయాలంటే చాలా కష్టమైన పని అని ఈ విధంగా మిషనరీ ద్వారా వాళ్ళకి డ్రోన్ దీది అనే పథకం పథకము ఏర్పాటు చేయడం జరిగినది.
దానివల్ల ఉపయోగం
మహిళలు చేతులతో వాటితో మందులు వేసి ఇన్ఫెక్షన్స్ రాకుండా, మరి టైం కూడా చాలా కష్టం అవుతుంది కాబట్టి ఒక ఆపరేటర్ను కూడా పదహైదు వేలు వాళ్ళకిచ్చి ఆపరేటర్ను ఏర్పాటు చేసి ఇట్లా మందులు పిచికారీ చేయడం అనే సౌకర్యం కల్పించడం జరిగింది. ఈ విధంగా మహిళల అభ్యున్నతికి, సాధికారతకి నరేంద్ర మోడీ గారు ఎంతో పక్షపాత దిశగా మహిళల పట్ల ఈ ఈ విధంగా కేటాయించి మహిళల అభ్యున్నతి కోసం చేస్తున్నారు. దీనికి మహిళా మోర్చా తరపున ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మహిళలకి ఇన్ని అభివృద్ధి పథకాలు అందించిన, ఇంత బడ్జెట్లో ఇంత సౌకర్యం కల్పించిన నరేంద్ర మోడీ, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరియు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా కిషోర్ గారికి, మా మహి నిర్మలా సీతారామన్ గారికి మా మహిళా మోర్చా తరపున, నెల్లూరు జిల్లా మహిళా మోర్చా తరపున ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ పథకాల మా మహిళా మోర్చా తరపున ఎప్పుడూ ఈ పథకాలను ముందుకు తీసుకెళ్ళడానికి మా మహిళా మోర్చా ఎప్పుడూ ముందుంటుంది. వికసిత్ భారత్ ద్వారా ప్రజల్లోకి వెళ్ళి అన్ని పథకాలు చెప్పడం జరిగినది. ఇప్పుడు కూడా మా ఈ పథకాలను తీసుకెళ్లి అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్లి ముందు ముందుకు తీసుకెళ్ళడానికి మా మహిళా మోర్చా ప్రయత్నిస్తూనే ఉంటుంది.